ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణపై వ్యాఖ్యానించిన మంత్రి ఫరూక్ గారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీల సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు వక్ఫ్ బోర్డుల ఆస్తుల పరిరక్షణకై గంభీరంగా ప్రసంగించారు. వక్ఫ్ ఆస్తులు మైనార్టీలకు సంబంధించి కీలకమైన ఆస్తులుగా ఉన్నాయని, వాటిని కాపాడడం మా ప్రభుత్వ ప్రధాన బాధ్యతనని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో వక్ఫ్ ఆస్తులపై జరిగిన అక్రమాలను తక్షణమే తొలగించేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేస్తూ, వక్ఫ్ బోర్డును మరింత పటిష్టంగా మార్చి వక్ఫ్ ఆస్తులను పరిరక్షించి వాటిని ఆదాయ వనరులుగా మార్చి మైనార్టీల సంక్షేమం కొరకు ఉపయోగించేలాగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తామని తెలిపారు.
మినిస్టర్ గారు ఫరూక్ గారు.
సార్, ఏ వక్ఫ్ ఆస్తుల డిటైల్ డిజిటలైజేషన్ వివరాలు అనుబంధం ఏలో జత జతపరచడమైంది. బి ఆక్రమణకు గురైన మరియు వాద్యరహిత ఆస్తుల వివరాలు అనుబంధం బిలో జతపరచడమైంది. సి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ ప్రభుత్వం చేపడుతున్న కార్యాచరణ ప్రణాళిక అనుబంధం సిలో ఏర్పాటు చెప్పి జతపరచడం జరిగింది సార్. సభ్యులు అడిగిన సమాచారం అంతా డీటెయిల్ రిపోర్ట్ అంతా సభలో టేబుల్ మీద సమక్షంలో పెట్టడం జరిగింది సార్. కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకురావడం లేదు. సమాచారం అంతా పెట్టారు సార్. చాలా చాలా పెద్ద సమాచారం చదవాలి సార్. చాలా డీటెయిల్గా చెప్పాలనుకుంటే ఒక దాదాపు పది పేజీలు ఉంది సార్. సార్ అనుమతిస్తే అంతా చదువుతాను.
ఓకే. షాజహాన్ బాషా గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు, సీనియర్ మంత్రి గారు ఇంత పెద్ద ఇష్యూకి చాలా చల్లగా చెప్పారు అధ్యక్ష. ఎలా ఉందంటే అది చావు కబురు ఎట్లా చెప్పినట్లుంది. కాకపోతే ఈ వక్ఫ్ ప్రాపర్టీస్కి ఎవరు దిక్కు లేకుండా పోయింది అధ్యక్ష. ఈ ప్రాపర్టీస్ పరిస్థితి ఎలా ఉందంటే దీనికి పట్టించుకునే నాదులు లేరు. ఇది కొన్ని వేల కోట్ల ఆస్తులు, దీని గురించి సరైన ఒక ఒక అవగాహన లేకుండా దీనిపైన పూర్తి బాధ్యత లేకుండా పోతా ఉంది అధ్యక్ష. మీ దృష్టికి కొంచెం తీసుకుని వస్తాను. కర్నూలు జిల్లాలో సర్వే నెంబర్ ఫైవ్ ట్వంటీ ఫోర్లో దాదాపు పది ఎకరాలు నలభై సెంట్లు ఐదు వందల కోట్లు కల్లూరు విలేజ్, కల్లూరు మండలంలో మిస్యూజ్ అయింది అధ్యక్ష. అదేవిధంగా దీంట్లోనే ఒక డెంటల్ కాలేజ్ ఉంది. అదేవిధంగా దీంట్లో ఒక వైఎస్ఆర్సిపి నాయకులు కె జయమ్మ అని ఆమె పేరుతో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా జులేఖా మస్జిద్ అని కర్నూలులో ఉంది అధ్యక్ష. దాదాపు ఈ ఈ ఈ జులేఖా మస్జిద్కి రెండు వందల ఎకరాలు భూమి ఉంది. ఇది పూర్తిగా దాదాపు అన్యాక్రాంతం అయిపోయింది అధ్యక్ష. ఇదే కాకుండా సుల్తాన్ మహమ్మద్ మాస్క్ అని నాలుగు ఎకరాలు ఒక భూమి ఉంది. ఒక సెంటు ఒక కోటి రూపాయలు వెళ్తూ ఉన్నది. ఇది కూడా మిస్యూజ్ అయిపోయింది అధ్యక్ష.
ఇదే కాకుండా నంద్యాలలో కూడా దాదాపు డెబ్బై ఎకరాలు ఉంది, అది కూడా మిస్యూజ్ అయింది అధ్యక్ష. ఇదే కాకుండా కడపలో survey number fourteen fifteen sixteen ఏమి సొందల్ దర్గా అని చెప్పి ఉంది, అది మిస్యూజ్ అయింది అధ్యక్ష. హజరత్ రఖీబ్ బి షా వలీ దర్గా దాదాపు ఐదు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కడపలో మిస్యూజ్ చేశారు అధ్యక్ష. ఇదే కాకుండా ఈ సెవెన్ రోడ్స్ మాస్క్ అని ఉంది, సందల్ పంజా అని ఉంది, దీంట్లో survey number seven forty eight, seven forty nine prime lands అధ్యక్ష. ఆ రోజులో ఉన్న కొన్ని కాంగ్రెస్ లీడర్లు కూడా మిస్యూజ్ చేశారు అధ్యక్ష. ఇదే కాకుండా సెవెన్ రోడ్స్లో గంజ్ పీర్ తొమ్మిది సెంట్రల్ ప్రైమ్ ల్యాండ్ అధ్యక్ష. ఇప్పుడు దీనిపైన కాంప్లెక్స్ కడుతున్నారు అధ్యక్ష. ఎక్కడ పనిచేస్తున్నది వక్ఫ్ బోర్డు డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేస్తున్నది? ఎందుకంటే అధ్యక్ష మీ నోటీస్ తేవాలా, ఈ నేచర్ ఆఫ్ ల్యాండ్స్ వచ్చింది ఎండోమెంట్ కానీ వక్ఫ్ ల్యాండ్ కానీ క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వచ్చి దేవాదాయం అధ్యక్ష. ఇది ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉంటుంది అధ్యక్ష. ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉన్నా కూడా ఈ ప్రాపర్టీస్ ఎలా రిజిస్టర్ అవుతున్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, వక్ఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎప్పుడు కలిసి వాళ్ళతో రివ్యూస్ చేశారు, దీనిపైన వీళ్ళ దగ్గర క్లారిటీ ఏముంది? ఇంత ప్రైమ్ ప్రాపర్టీస్ ఎక్కడ కూడా కానీ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న చరిత్ర అధ్యక్ష. ఇదే కాకుండా ఏమి ఇది వచ్చింది ఎవరి గ్రాంటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష, ఎవరు అలాటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష. బిఫోర్ ఇండిపెండెన్స్ ఈ ప్రాపర్టీస్ వచ్చింది. ఎవరైతే జమీందారులు ఉన్నారో అతని దగ్గర రెండు వందల ఎకరాలుంటే అతను దేవుని పేరుతో donee has granted the grant in the name of the almighty అధ్యక్ష. దేవుని పేరుతో, అల్లా పేరుతో ఆ రోజు ఈ ఈ ప్రాపర్టీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీంట్లో ఇచ్చిన చర్య ఎవరైతే దానం చేశారో ఆ మనిషి బతికలేదు అధ్యక్ష, ఆయన చనిపోయారు. ఇప్పుడు ఏదైతే దానం చేసింది ఎవరి పేరుతో ఇచ్చారు? వక్ఫ్ పేరుతో ఇచ్చారు. వక్ఫ్ ఎందుకు? రేపు రా రేపు రాబోయే తరాల పిల్లల రా వాళ్ళ భవిష్యత్ అధ్యక్ష.
Please please please.
ఇది ఎక్కడ కూడా క్లారిటీ లేకుండా ఈ ప్రాపర్టీస్ కాపాడకుండా పూర్తి స్థాయిగా ఈ ప్రాపర్టీస్ మిస్యూజ్లో ఉన్నాయి అధ్యక్ష. ఇదే కాకుండా మీకు చెప్పాలంటే దాదాపు ఒక్క గంట చెప్పొచ్చు అధ్యక్ష, అంత ఉండాది దీని ఇష్యూస్ పైన. చిన్న ఒక చిన్న మాట అది టూ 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 మినిట్స్లో కంక్లూడ్ Two
Sir, క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అవర్లో గంటలు మాట్లాడడానికి కావచ్చు sir. Within the time time చూసుకోవాలి మీరు. దానికి కావాల్సిన వేరే ఫోరంలో వెళ్ళొచ్చు మీరు.
ఇప్పుడు ఎక్కడ కూడా కానీ ఆన్లైన్లో వక్ఫ్ ప్రాపర్టీస్ లేదు అధ్యక్ష. ఈరోజు నేను ముఖ్యంగా క్వశ్చన్ కోరింది ఏమంటే డిజిటలైజేషన్ జరిగిందా? ఎక్కడ జరిగింది? ఎక్కడ కూడా కానీ డిజిటలైజేషన్ జరగలేదు. వక్ఫ్ ప్రాపర్టీస్ వెబ్సైట్లో మీరు వెళ్తే ఎక్కడ కనబడవు. కోర్ట్ కేసెస్ ఉన్నాయి. కోర్ట్ కేసెస్ ఎట్లా వస్తాయి? Notified Waqf property sixty two గెజిట్లో ఉండాది. ఇదో ఇదే కాకుండా మా జిల్లాలో వచ్చి మా కాన్స్టిట్యున్సీ మదనపల్లికి వచ్చి వక్ఫ్ సర్వే జరిగింది అధ్యక్ష.
వక్ఫ్ సర్వే ఎప్పుడు జరిగింది? ఇరవై ఐదు పదో తేదీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో జరిగింది అధ్యక్ష. ఎవరు వక్ఫ్ కమిషన్ ఆఫ్ సర్వే చేశారు.
సారీ సారీ అండి, సారీ అండి మినిస్టర్ గారు, మినిస్టర్ గారు ప్లీజ్ ఆన్సర్ ఇవ్వండి.
ఒక నిమిషం ఒక నిమిషం.
నో, మీరు మీరు టైం ప్లీజ్ ప్లీజ్ మీరు వేరే కోణంలోకి వెళ్ళండి. మినిస్టర్ గారికి సమాధానం చెప్పండి ప్లీజ్, చెప్పండి.
Sir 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 గౌరవనీయులు శాసనసభ్యులు షాజహాన్ గారు మాట్లాడారు సార్.
no time, చెప్పండి. అవునండి, వేరే కోణంలోకి వెళ్ళండి. క్వశ్చన్ ఎవరు వేస్తారండి?
సార్ సార్ షాజహాన్ గారు చాలా విషయాలు చెప్పారు సార్.
షార్ట్ నోటీస్లోనో త్రీ not సెవెన్లోనో వెళ్ళాలి మీరు. చెప్పండి సార్, చెప్పండి ప్లీజ్, చెప్ప.
సార్
నో నో మీరు సమాధానం చెప్పండి
వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి సార్ చాలా విషయాలు చెప్పారు సార్.
ప్లీజ్, కూర్చోండి ప్లీజ్, don't disturb please.
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా సార్ అరవై మూడు అరవై నాలుగు వేల ఎకరాల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి సార్. అందులో దాదాపుగా సగం ఫిఫ్టీ పర్సెంట్ అన్యాక్రాంతమైనాయి సార్. ఒకటి కాదు రెండు కాదు, ఫిఫ్టీ పర్సెంట్ అన్యాక్రాంతం చేసిన వాళ్ళు ఎవరు? అమ్మిన వాడు ఎవడు? మన వాళ్ళు ముతవలీలే అమ్మారు సార్. ఇప్పుడు వచ్చింది ఏమంటే దాదాపుగా పదమూడు వేల వేల ఎకరాల పైన దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి. అక్కడ గృహ నిర్మాణం వచ్చేసింది, కమర్షియల్ కాంప్లెక్స్ వచ్చినాయి, సినిమా థియేటర్స్ చేసినాయి, అన్నీ వచ్చేసినాయి సార్. ఆ స్థలాలు ఏం చేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఏదైనా ఒక ఆలోచన చేసి దీన్ని ఏం చేద్దాము, ఏ రకంగా దీన్ని మన పరిరక్షించుకుందాము, దీన్ని ఏ రకంగా డెవలప్ చేద్దాము అనేది ఆలోచన ఉండాలి. అన్ని అన్యాక్రాంతమైన నేను కూడా ఒప్పుకుంటాను, ఇప్పుడు నుంచి కాదు, నలభై ఏళ్ళు చెప్తాను ఈ మాట, నేను ఫార్టీ ఇయర్స్ నుంచి చెప్తున్నా సార్. కానీ దీన్ని ఏం ఒక స్టెప్ తీసుకోవాలా మనం, దీంట్లో ఏదైనా మార్పులు తీసుకురావాలా? ఎవరు ఇంటర్ బోర్డు వచ్చింది, బోర్డు మీరు గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కాకుండా ఎట్లా సార్? ఇప్పుడు పొజిషన్లు ఏమో గవర్నమెంట్కి ఇస్తున్నారు కదా, మళ్ళీ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కాకుండా ఎట్లా? కలెక్టర్ ఉండాలా, ఎస్పీ పోవాలా, సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మనం నోటిఫికేషన్ చేసామయ్యా మీరు ఈ వకాస్తులు పరిరక్షించాల్సిన అవసరం ఉంది, మీరు రిజిస్టర్ చేయకూడదని. ఏ బి ఏ ఏ పెడతాడు, ఫోర్ ట్వంటీ అంటే ఏ పెడతాడు, రిజిస్టర్ చేస్తున్నాడు. అట్లా రిజిస్టర్ చేస్తున్నాం. దానికి మనం మీరు ఏదైనా కరెక్ట్ ఇప్పుడు సార్ దీనికి రెండు వేల ఒకటిలో నేనే సర్వే చేయించా సార్, జాయింట్ సర్వే చేయించా. అప్పుడు కాంపోజిట్ స్టేట్ ఉండేది. తర్వాత పది సంవత్సరాలు మళ్ళా రాజశేఖర్ వచ్చిన తర్వాత కానీ తర్వాత కానీ కొంతవరకు చేసినారు, తర్వాత చేయలే. మళ్ళా జగన్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏమి చేయలేదు ఆయన.
Okay
ఒక ఆస్తులు పరిరక్షణ చేయలే, సర్వే సర్వే చేయలే. సర్వే చేసేటోళ్ళకి వాళ్ళకు అసలు ఏ సార్ వాళ్ళకు వాళ్ళ జీతభత్యం ఏదైనా ఇవ్వాలా సార్? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనం మొదలు పెట్టాం, దాన్ని డిజిటలైజేషన్ చేయాలని చెప్పి తీర్మానం చేసినాం సార్. తప్పకుండా చేస్తాం. ఒక మరి దీని మీరు షాజహాన్ కానీ ఇంకా ముస్లిం సోదరులు కానీ ఆయన అందరికీ సంబంధించింది, మీ ఒక్కరికే కాదు అందరికీ సంబంధించింది సార్. ఎందుకంటే ఇప్పుడు పక్కన కూర్చున్న వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, మా మాకు షాదీఖానా కావాలా, మసీదు కావాలా, బరియల్ గ్రౌండ్ కావాలా, దీనికదా డబ్బు కావాలా అని.
okay
ఇది పటిష్టంగా ఉంటే బొగ్గు బోర్డు ఇవన్నీ రావు సార్.
వక్ఫ్ బోర్డు ఏ ఏ రకంగా పరిరక్షించాలో మీరు అందరికీ కూర్చొని సలహాలు ఇస్తే మీకు ఒక్కరికే కాదు అందరికీ సంబంధించింది. అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ముఖ్యమంత్రి గారు కూడా మన కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా అడిగారు సార్, దీన్ని ఏ రకంగా పరిరక్షించాలో ఫరూక్ బాగా జాగ్రత్తగా దీన్ని పరిరక్షించండి చెప్పి. సార్ మనమే రెండు వేల ఒకటిలో సర్వే చేశాము, మళ్ళీ గ్యాప్ వచ్చేసింది, మళ్ళీ పోయింది, మళ్ళీ మళ్ళీ వేశాము, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశాము. పంతొమ్మిది తర్వాత మళ్ళీ ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత ఏం పట్టించుకోలేకపోయా, అసెంబ్లీకి రాకపోవడం లేదు. మీరేం చెప్పండి సార్?
ఓకే
కాబట్టి వాళ్ళు ఏం చేయాలో మీరు ఇందాక చెప్పారు, చదివినారు సార్. కాబట్టి ఏం చేయాలో మీరు సజెషన్ చేయండి. మీకు తెలుసు, నాకు తెలుసు, అన్యాక్రాంతమైన ఆస్తులు ఏ రకంగా పరిశీలించాలా.
అంటే ఫరూక్ మినిస్టర్ గారు
దాదాపు పదమూడు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి.
ఉండండి ప్లీజ్. ఇదేంటి ఇది హౌస్ అనుకున్నారు, ఏమనుకున్నారు మీరు?
దానికి మీరు సజెషన్ ఇవ్వండి. నిందాల్లో ఆక్రమించుకున్నారు, కర్నూలు ఆక్రమించుకున్నారు, రాష్ట్రం అంతా ఆక్రమించుకున్నారు.
దీనికి కూడా మాకు కొన్ని నిబంధనలు ఉంటాయి.
కాబట్టి గవర్నమెంట్కు పవర్స్ ఉన్నాయి సార్, ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయొచ్చు కావాలనుకుంటే. కాబట్టి దీన్ని ఒక ఒక సార్
మనిషి గారు ఉండండి ప్లీజ్.
మీరు ఏం ఇప్పుడు ఒక్క ఆస్తులు సార్ ఇప్పుడు నుంచో సార్.
మినిస్టర్ గారు సరే, ఈ సమస్య అందరికీ తెలిసిందే. మీ కాదు, మీ ఏరియా కాదు, విశాఖపట్నం ఏరియా, అన్ని ఏరియాల్లో కూడా ఆక్రమించారు.
సార్
దీనికి ఒక పరిష్కార మార్గం ఆలోచించాలి. ఎప్పటి నుంచి ఇది సమస్య ఉంది, ఎప్పుడు ఎనభై మూడు నుంచి వస్తున్నాం మనం.
అవును సార్,
అంటే మీరు ఏదో కమిషన్ వేసి ఏదో వేసి మీరు కూర్చొని మీ అధికారులు అందరికీ తెలుసు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎమ్మెల్యేని పిలిపించి కూర్చోబెట్టి ఒక సమావేశం ఏర్పాటు చేసి దాని పరిష్కార మార్గం ఆలోచించి తప్పులేదు.
అందరికీ తెలుసు సార్,
వాళ్ళు అడిగింది కూడా కరెక్టే, నేను కాదట్లేదు.
చేయాలి సార్. ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు సార్, పీడియా పీడియాకి పెడితే కానీ కాదు సార్.
కాస్ట్లీ ల్యాండ్స్ విశాఖపట్నంలో ఉన్నాయి. ఓకే అండి, Next question.
Thank you sir.
Next.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.